ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం డిసెంబర్ నెల 9వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర మార్గశిర శుద్ధ నవమి. ఇప్పుడు ఇందువాసరే సోమవారం. హైదరాబాద్ మహానగరంలో సమయం ఇప్పుడు మధ్యాహ్నం 1:08 అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 442. ఈరోజు 442వ రోజు, 442వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ కందాళ జగన్నాథ స్వామివారి చక్కని భక్తి గీతాన్ని ఇప్పుడు మనం పాడుకొని ఆనందిద్దాం. ఈ గీతం తరచూ మనకు ఆకాశవాణి భక్తిరంజన్ కార్యక్రమంలో వినిపిస్తూ ఉంటుంది. పాట నిడివి 8 నిమిషాల 40 సెకండ్లు. పాడినవారు శ్రీమతి మండపాక శారద గారు, శ్రీమతి అరుంధతి సర్కార్ గారు, శ్రీమతి వరహాల్ గారు. రచనా సంకలనం శ్రీమతి శారదా మోహన్ గారు. ఇప్పుడు ఈ పాటను నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. రామా నీ దయరాదు కదా, నా మీద ప్రేమ లేదు కదా. రామా నీ దయరాదు కదా, నా మీద ప్రేమ లేదు కదా. రామా నీ దయరాదు కదా. స్వామి శ్రీ రఘు సార్వభౌమ, స్వామి శ్రీ రఘు సార్వభౌమ, సంత సాత్విక వన నియమా. స్వామి శ్రీ రఘు సార్వభౌమ, సంత సాత్విక వన నియమా. భూమిసుతా హృదయేశ, భూమిసుత హృదయేశ పురుష పుంగవ మహానుభావ, భూమిసుత హృదయేశ పురుష పుంగవ మహానుభావ శ్రీ రామానీ దయరాదు కదా, నా మీద ప్రేమ లేదు కదా, రామానీ దయ రాదు కదా. సతతమునే నిన్నే నరనమ్మితిని, సతతమునే నిన్నే నెరనమ్మితిని, శక్తి కొలది సల్లుతి చేసి తిని, సతతమునే నిన్నే నెరనమ్మితిని, శక్తి కొలది సల్లుతి చేసి తిని, పతిత పావనుడవివేగావా, పతిత పావనుడ వివేకావా, ప్రార్థించిన నా మొర వినవా, పతిత పావనుడ వివేగావా, ప్రార్థించిన నా మొర వినవా, శ్రీరామానీ దయరాదు కదా, నా మీద ప్రేమ లేదు కదా, రామానీ దయ రాదు కదా. నన్ను బోటి దీనుని పాలించిన, నన్ను బోటి దీనుని పాలించిన, నమ్మి కొల్తురు ఎల్లరు జగాన, నన్ను బోటి దీనుని పాలించిన, నమ్మి కొల్తురు ఎల్లరు జగాన, కినుక మాని కరుణింపుము నాపై, కినుక మాని కరుణింపుము సాకేతధామయని వేడినా, కినుక మాని కరుణింపుము సాకేతధామయని నిను వేడిన శ్రీ రామానీ దయరాదు కదా, నా మీద ప్రేమ లేదు కదా, రామానీ దయ రాదు కదా. ఆర్తత్రాయణ పరాయణుడవు నీవార్తత్రాణ పరాయణుడవు నీ వాదరించి బ్రోచెడి. ఆర్తత్రాయణ పరాయణుడవు నీ వాదరించి బ్రోచెదవనిడి కీర్తిని విని నే వేడి తిని. ఆర్తత్రాణ పరాయణుడవు నీ ఆదరించి బ్రోచెదవనిడి కీర్తిని విని నే వేడి తిని. నీ కృపజూడు మన్నా నృపతి మిందా. కీర్తిని విని నే వేడి తిని నీ కృపజూడు మన్నా నృపతి మింద. శ్రీ రామానీ దయ రాదు కదా, నా మీద ప్రేమ లేదు కదా. రామానీ దయ రాదు కదా. నళిన నయన కందాళ జగన్నాథవన, నళిన నయన కందాళ జగన్నాథవన భుజగపతి శయన. నళిన నయన కందాళ జగన్నాథవన భుజగపతి శయన. పిలచిన నోయని పలుకగరాదా, పిలచిన నోయని పలుకగదాదా, ప్రేమింపగద దగవా వరదా. పలిచిన లోయని పలుకగరాదా, పిలచిన నోయని పలుకగరాదా, ప్రేమింపదగవా వరద కరివరదా. పిలచిన నోయని పలుకగరాదా, ప్రేమింపదగవా కరివరదా. శ్రీ రామానీ దయరాదు కదా, నా మీద ప్రేమ లేదు కదా. రామానీ దయరాదు కదా, నా మీద ప్రేమ లేదు కదా. రామానీ దయరాదు కదా.
ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు, నమస్కారం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః.